12ంటికి డ్రైవర్ని లేపుతారు. వాడు గొరక పెట్టి నిద్రపోతూ ఉంటాడు. పద పద దర్శనం అయిపోయింది వెళ్ళిపోదాం. వాడు అసలు అప్పటి నుంచి తోలుకుంటూ సాయంత్రం వరకు తోలి తోలి వచ్చాడు. అప్పుడే ఏదో కొద్దిగా బీడి తాగి పడుకున్నాడు. పడుకున్న వాడు నువ్వు లేపితే వాడికి నిద్ర లేదు, వాడు ఆహారం కూడా తీసుకోలేదు, టీతోనే బతుకుతున్నాడు వాడు. వాడికి ఒక భోజనం పెట్టించారా మీరు? వాడికి పడుకోవడానికి రూమ్ చూపించారా మీరు? దోమలు లేకుండా వ్యవస్థ చేశారా మీరు? ఏమీ చేయలే. డ్రైవర్ గురించి ఏం పట్టదు. డబ్బులు ఇస్తున్నాం కదా, బేటా ఇస్తున్నాం, ఇది వేరే. తోలాలి అంతే, నీ పని తోలు. లేపారు, పద పద పద, 4ంటికంతా బెంగళూరు చేరిపోవాలి, మళ్ళీ ప్రొద్దున 6ంటికి ఉద్యోగానికి వెళ్ళిపోవాలి మేము అని వాడిని తరుముతారు. వాడు అతి కష్టం మీద తోలుతూ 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 కష్టపడి తూలుతూ తోలుతూ ఉంటాడు వాడు. మామూలుగా తోలటం కాదు. పోనీ ఎక్కిన వాళ్ళు వాడితో ఏమైనా మాట్లాడుతున్నారా? పోనీ ఒకటి ఏదైనా క్యాసెట్ పెట్టారా? వాడేదో క్యాసెట్ పెట్టుకున్నాడు, దాన్ని